నానిగారు, అమ్మాయికి అబ్బాయికి జ్యువెల్స్ ఎంత పెడుతున్నారు చెప్పండి నానిగారు. పెళ్లి చేయాలంటే అవి పెట్టాలి కదా నాన్నగారు, చెప్పండి. అమ్మాయికి పెద్ద కోరికలేం లేదు, ఒక వడ్డానం మాత్రం పెట్టాలంట. ఓకేనా నానిగారు? నీకు లైఫ్ చేసింది కాదు, నా బాధలు చెప్పుకోవాలి నేర్పించింది. అయ్యో! సాయి కుమార్ గారు కొంచెం క్లారిటీగా పెట్టండి మెసేజెస్, నాకు అర్థం కావట్లేదు. సునీత గారు ఏం అర్థం కావట్లేదు కదా? ఇప్పుడు అర్థమైందా సునీత గారు? నాని గారు, పెళ్లి కూతురు ఏం అడిగిందో మీకు వినపడిందా? వినపడిందా లేదా నానిగారు? ఏంటి వడ్డానం అడిగేలో పెట్టో వెళ్ళిపోయినట్టున్నారు నానిగారు. ఉన్నారా లేదా? సునీత గారు, ఆ రోజు పెళ్లి చేస్తారంట, ఓకే ఫైన్. పెళ్లి చేస్తారంట ఓకే. బట్ ఆ రోజు పెళ్లి కూతురికి వడ్డానం కావాలంట, వేస్తారేమో అడగండి నాని గారిని. మరి పెళ్లి చేసేటప్పుడు నగలు అవన్నీ పెట్టాలి కదా. ఆ, అమ్మాయికైతే ఒక బట్ట బిల్లు పెడతారా? మీరు ఫ్రెండ్ లాగా ఉండారా? సాయి కుమార్ గారు, ఇందాకే నేను రిప్లై ఇచ్చాను సాయి కుమార్ గారు. ఓకే బాయ్ సునీత గారు. నాన్నగారు ఒక బొట్టు బిల్లు ఇస్తారా నాకు? సరే ఓకే, చాలా ఇంపార్టెంట్ కదా పెళ్ళయ్యే అమ్మాయిలకి, పెళ్ళైన అమ్మాయిలకి బొట్టు బిళ్ళ. నాకు బొట్టు బిళ్ళ ఇస్తున్నందుకు thank you so much నానిగారు. ఓకేనా? ఇది వడ్డానం కంటే విలువైనది బొట్టు బిళ్ళ. అబ్బాయికైతే ఒక రింగ్ పెడతాము. ఓకే సునీత గారు I think బిజీగా ఉన్నారనుకుంటా. హాయ్ చరణ్ గారు.
ఓకే అండి సాయి కుమార్ గారు. ఎందుకు thanks? నేను బాగున్నానండి చరణ్ గారు. మీరు ఎలా ఉన్నారు? హాయ్ సాయిరెడ్డి గారు. తిన్నారా చరణ్ గారు? నానిగారు లైవ్లో ఉన్నారా నానిగారు? నిన్న మీ కన్నా ఏం చేశాడో తెలుసా? సండే కదా బాగా నిద్రపోదామని అనుకున్నా నేను. పడుకుంటే కరెక్ట్గా నాలుగు ముక్కలకంతా లేసేశాడు. మమ్మీ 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 మమ్మీ, ఇటు తిరిగితే మమ్మీ, అటు తిరిగితే మమ్మీ. Thank you అండి సాయిరెడ్డి గారు. తిన్నారా సాయిరెడ్డి గారు? ఎక్కడి నుండి మీరు? Mummy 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 mummy. కరెక్ట్గా నాకు నిద్ర కూడా ఎనిమిది గంటల దాకా అదే పాటే. డిస్టర్బ్ చేయొద్దు నాన్న, కాసేపు పడుకుంటానంటే కూడా లేదు. మమ్మీ మమ్మీ మమ్మీ. మళ్ళీ లేచేసిన, కరెక్ట్గా లేపేసినాడు. బాగా నిద్రపోదాం అనుకుంటే నా నిద్ర అంతా పోయింది. మళ్ళీ నిన్న అలా జరిగిందా. మొన్న స్కూల్ నుండి వచ్చిన తర్వాత కాసేపు పడుకుందామని పడుకున్నా, అప్పుడు అంతే, పడుకొని ఇవ్వలేదు. తెలంగాణ, ఓకే. ఏం చేస్తుంటారండి సాయిరెడ్డి గారు? చరణ్ గారు ఉన్నారా లైవ్లో?